Hi friends, welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటాము. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4001 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7125 రూపాయలు. టోటల్గా 3446 క్వింటాల పత్తి దిగుమతి అయింది. నెక్స్ట్ వేరుశెనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర 3512 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7150 రూపాయలు. టోటల్గా 592 క్వింటాల వేరుశెనగలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4100 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6750 రూపాయలు. నెక్స్ట్ మిర్చి. కొత్త మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 14,011 రూపాయలు. అదే ఏసీ రకం మిర్చి వచ్చేసి 16,600 రూపాయలు ఒక క్వింటము. నెక్స్ట్ వరంగల్. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి ఒక క్వింటం తక్కువ ధర 4100 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6780 రూపాయలు. అదే తేజ రకం మిర్చి వచ్చేసి 15,300 రూపాయలు. 341 మిర్చి రకం వచ్చేసి 13,500 రూపాయలు. వండర్ హాట్ మిర్చి వచ్చేసి 13,000 రూపాయలు. నెక్స్ట్ ఆదిలాబాద్. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6820 రూపాయలు. నెక్స్ట్ బోత్. ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7521 రూపాయలు. నెక్స్ట్ ఖాజానగర్. ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7500 రూపాయలు. నెక్స్ట్ చొప్పదండి. ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6500 రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట. ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6800 రూపాయలు. నెక్స్ట్ కరీంనగర్. ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6600 రూపాయలు. నెక్స్ట్ వేములవాడ. ఒక క్వింటం గరిష్ట ధర 7500 రూపాయలు. నెక్స్ట్ భద్రాచలం. ఒక క్వింటం గరిష్ట ధర 7500 రూపాయలు. నెక్స్ట్ బూర్గంపాడు. ఒక క్వింటం గరిష్ట ధర 7500 రూపాయలు. నెక్స్ట్ ఎంకూర్. ఒక క్వింటం గరిష్ట ధర 6925 రూపాయలు. నెక్స్ట్ కేసముద్రం. ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 6811 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. Thank you.